హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజైతే వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి టూ వెహికల్స్ అమ్మకానికి తీసుకొచ్చాను. రెండు కూడా Hyundai Santro. Okay, ఇది వచ్చేసి రెడ్ కలర్ ఏమో two thousand eleven model twelve registration, అదేమో eight model nine registration. Okay friends, ఇక మన లొకేషన్ వచ్చేసి కోరుట్ల, జగిత్యాల డిస్టిక్, తెలంగాణ. ఇక వెహికల్ కావాల్సిన వారు ఈ బోర్డు మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, seven three eight six two five one three eight four. ఇక మన దగ్గర అయితే ప్రజెంట్ టూ వెహికల్స్ అమ్మకానికి ఉన్నాయి. మంచి కండిషన్లో ఉన్నాయి, సింగిల్ హ్యాండ్ వెహికల్స్, అంత బాగుంది. మీకు ఒకసారి వెహికల్ మొత్తం ఫుల్ రివ్యూ అయితే చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి red colour, sorry maroon colour vehicle. ఇది మంచి కండిషన్లో ఉంది. Okay, two thousand eleven model twelve registration Hyundai Santro, two thousand eleven model twelve registration Hyundai Santro. Tyre condition కానీ ఎంత బాగుంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది బండి. నీస్ నైట్ సీసీ సీటింగ్ మంచిగా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటుంది చూడండి. ఏసీ ఉంది, చిల్డ్ ఏసీ ఉంది. నేను డ్రైవ్ చేశాను, సైలెంట్ ఉంది చాలా వెహికల్. కేవలం తొంభై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు అయితే వెహికల్ తిరిగింది. ఓకే, నేను లాంగ్ డ్రైవ్ కూడా వెళ్ళొచ్చాను. మీకు ఈ వెహికల్ లాంగ్ డ్రైవ్ కూడా వేసాను నేను. ఇక్కడ చూడొచ్చు మీరు, నాలుగు వందల పదకొండు కిలోమీటర్లు లాంగ్ డ్రైవ్ చేశాను నేను. ఓకే, చాలా మంచి కండిషన్లో ఉంది. ఓకే, మంచి సీటింగ్ కానీ మంచిగా ఉంది. Non accident vehicle. Okay friends, two power windows ఉంటాయి వెహికల్కి అయితే. టూ పవర్ విండోస్ ఉంటాయి, టూ మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఫుల్ మ్యాటింగ్ కూడా ఉంది, మీకు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటింగ్ ఉంది, ఏం ఇట్లాంటి ఇబ్బంది లేదు. పిల్లర్స్ కూడా వేసుకోవచ్చు మీరు, ఆల్ పిల్లర్స్ ఇట్లనే ఉంటాయి. ఓకే, బీబీ కోట్ తోటి అయితే అన్ని గ్లాసెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓకే, బ్యాక్ టైరు ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ అయితే బ్యాక్ టైర్స్ ఉన్నాయి, మంచి కండిషన్లో ఉంది. Okay friends, Santro Hyundai Santro two thousand eleven model twelve registration. Okay, అంతా బాగుంది. కంపెనీతో వచ్చిన స్టిక్కర్స్ కూడా ఇట్లానే ఉన్నాయి చూడండి. బీబీ కోడ్ చాలా సైలెంట్ ఉంది. ఇంజన్ కానీ, బాడీ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, మ్యూజిక్ సిస్టమ్ కానీ, గేర్ బాక్స్ కానీ ఇది ఒక్కటైతే చిన్న డ్యామేజ్ ఉంది, మీకు అది చేయించి ఇచ్చేయమని ఇచ్చేస్తాను. అది ప్రజెంట్ నేను చెప్పిన ఆర్డర్ పెట్టమన్నా. ఓకే, మీకు ఒకసారి ఇంజన్ కూడా చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇంజన్ కూడా చాలా బాగుంది. టోటల్ ఒరిజినల్ ఎట్లున్నదో అట్లనే ఉంది. ఇప్పటి వరకు అయితే ఇంజన్ ఓపెన్ కాలే. ఓకే, ఆయిల్ కూడా ఉంది. ఓకే, చాలా సైలెంట్ ఉంది engine. Hyundai Santro two thousand eleven model, twelve registration. మంచి కండిషన్లో ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది, ఏసీ ఉంటుంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, two power windows, two manual windows, eighty percentage అయితే టైర్లు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష యాభై ఐదు వేలు మాత్రమే. ఒక లక్ష యాభై ఐదు వేలు మాత్రమే. దీంట్లో కూడా మీకు నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, మీరు వెహికల్ దగ్గరకు వచ్చి లొకేషన్కి వచ్చి వెహికల్ మొత్తం చెక్ చేసుకొని స్లైట్లీ నెగోషియబుల్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ చూద్దాం. Two thousand eight model, nine registration, Hyundai Santro two thousand eight model, nine registration, silver colour. ఇది మంచి కండిషన్లో ఉంది ఇది కూడా vehicle. Okay, single hand vehicle, single hand single drive తోటి నడిచిన బండి. ఓకే, మన ఫోన్ నెంబర్స్ ఇది బోర్డు మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, seven three eight six two five one three eight four. చాలా తక్కువ రేట్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి nine eighty to ninety percent అయితే టైర్లు ఉన్నాయి. ఈ బురద వల్ల టైర్లు అయితే కనబడతలేదు. బండి కూడా చాలా సైలెంట్గా ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేయడం కానీ ఎట్లాంటి ఏం వర్క్ లేదు. ఫుల్ చిల్డ్ ఏసీ వస్తుంది. ఓకే, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటుంది. Five gear five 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 speed gear box, two power windows ఉంటాయి, టూ మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఓకే, కేవలం ఎనభై ఆరు వేల నాలుగు వందల ఒక కిలోమీటర్ తిరిగింది. హైదరాబాద్ నుంచి మన దగ్గరికి వచ్చింది. చూడండి, ఇక్కడ మీరు మీటర్ కూడా చూసుకోవచ్చు, అక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింది. ఓకే, చాలా సైలెంట్గా ఉంది బండి. ఇది కూడా మంచి పికప్తోని చాలా సైలెంట్ ఉంది. ఓకే, చాలా బాగుంది ఇది కూడా. Two thousand eight model, all glasses two thousand eight model ఉంటాయి. టూ మాన్యువల్ విండోస్ ఉంటాయి. చూడండి, పిల్లర్స్ కానీ ఏం డ్యామేజ్ లేవు. చాలా నీట్గా మెయింటైన్ చేశారు వెహికల్ ఇది కూడా. డాక్టర్ యూజ్డ్ వెహికల్, చాలా బాగుంది. ఓకే, డాక్టర్ యూజ్డ్ వెహికల్, మంచి కండిషన్లో ఉంది బండి. Hyundai Santro two thousand eight model, nine registration, two thousand twenty nine దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది దీనిది. సిల్వర్ కలర్, మంచి కండిషన్లో ఉంది. ఓకే, టూ మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఇక్కడ డోర్ మారడం కానీ ఏం లేదు, టోటల్ ఒరిజినల్ డోర్స్. ఇక్కడ రస్ట్ రావడం కానీ, ఇంజన్ ప్రాబ్లం కానీ, సస్పెన్షన్ ప్రాబ్లం కానీ, గేర్ బాక్స్ ప్రాబ్లం కానీ, మ్యూజిక్ ప్రాబ్లం కానీ, ఏసీ ప్రాబ్లం కానీ ఏం లేదు. టోటల్ సైలెంట్ ఉంది vehicle. Single hand driving vehicle. మంచి టైర్ కండిషన్ కూడా చాలా బాగుంది. మీకు ఇంజన్ కూడా చూపెడతాను ఒకసారి, ఇంజన్ కూడా చూడండి. నీట్గా ఉంది ఇంజన్, చాలా నీట్గా ఉంది. నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. ఇప్పటివరకు ఇంజన్ ఇప్పడం కానీ, స్మోక్ కొట్టడం కానీ, రస్ట్ రావడం కానీ ఏం లేదు బండికి. చూడండి. ఓకే, దీనికైతే టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. రెండు కీస్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన రెండు హ్యుందాయ్ ఒరిజినల్ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది మన ఇక సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే సెన్సర్ అవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే అది రిమోట్ తీసుకొని మనం చేసుకోవాలి. మంచి కండిషన్లో ఉంది. Hyundai Santro two thousand eight model, nine registration, two thousand twenty nine paper valid ఇది. ఓకే ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి ఫైనల్గా ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఓకే, ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఫైనల్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మంచి కండిషన్లో ఉంది, చాలా తక్కువ ధరలో ఉంది, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. Okay, Hyundai Santro two thousand eight model, nine registration, two thousand twenty nine paper valid, two keys అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, బాగుంది వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే. దీని ప్రైస్ వచ్చేసి మరొకసారి చెప్తున్నాను, two thousand eleven model, twelve registration, Hyundai Santro, two thousand twenty seven దాకా పేపర్ వ్యాలిడ్ ఉంటుంది ఇది. ఓకే, దీని తర్వాత మళ్ళీ గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని అదైనా ఇదైనా గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని మనము ఎక్స్టెన్షన్ అయితే చేసుకోవచ్చు. ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష యాభై ఐదు వేలు మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, మంచి కండిషన్లో ఉన్నాయి టూ వెహికల్స్. వెహికల్ కావాల్సిన వారు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, seven three eight six two five one three eight four. మన లొకేషన్ వచ్చేసి Jagtial district, Korutla, state Telangana. Okay friends, okay friends మరి ఉంటాను. ఇంకా కొత్త వెహికల్స్తో మీ ముందుకు వస్తాను. ఇంకా ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కొత్త కొత్త వెహికల్స్ అంటే లో బడ్జెట్లో ఇప్పిస్తూ ఉంటాము. చాలా వెహికల్స్ మన Roland Cars YouTube channel అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫాలో కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.